నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు బెల్లయ్యనాయక్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇందాక ఏదైతే కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ప్రధానంగా ఈ అసలు ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇందాక కేటీఆర్ గారు ఒక సంచలన కామెంట్ చేయడం జరిగింది. గవర్నర్ స్పీచ్ మొత్తం కూడా congress కార్యకర్తల స్పీచ్లా ఉందంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ప్రెస్ మీట్లో. ఏం చెప్పదలుచుకున్నారు?
కేటీఆర్కి చిప్పు పోయి చాలా రోజులైంది కదా, ఆయన ఎర్రగడ్డలో జాయిన్ కావాలి తొందరగా. ఎందుకంటే ఆయనకి ఏదన్నా ఒకటి పెట్టుకుంటాడు ఫ్రేమ్ వర్క్, ఏదన్నా గా ఫ్రేమ్ వర్క్ని ఆలోచిస్తాడు. ఎందుకంటే గవర్నర్ గారు మాట్లాడినటువంటి మాటలు congress party ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రానికి చీఫ్ గవర్నర్ కాబట్టి అది చెప్తారు. గత ప్రభుత్వపు ఎజెండాను తీసుకొచ్చి కేటీఆర్ గవర్నర్ చెప్తాడా? చెప్పడు కదా. ఈ ప్రభుత్వపు ఎజెండాను ప్రియారిటీస్ని చెప్తాడు. అదే చెప్పిండు గవర్నర్, దాంట్లో ఏం తప్పు చెప్పిండు? కాబట్టి కేటీఆర్కి ఎట్లా కనబడుతుంది అది? కేటీఆర్కి ఏంటంటే ఆయన సాయంత్రం పూట తిరిగే ఫామ్ హౌస్లే కనబడతాయి ఆయనకు. కాబట్టి ఆ ఫామ్ హౌస్ ఫార్మెట్లో లేదనుకుంటున్నటువంటి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే అది కాబట్టి కేటీఆర్ ఇంకా సంచలనమే ఉంటుంది ఆయన చేసే కామెంట్లకి ఇట్లుంటాయి.
అంటే చేతకాని సీఎం ఉండడం వల్లే ఇక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం కావచ్చు, పంటలు తగలబెట్టే పరిస్థితి వస్తూ ఉందంటూ కూడా ఒక ఈ కామెంట్ కూడా చేయడం జరిగింది.
ఆయన పొద్దుగాల పండుకున్నట్టున్నది, మా పొద్దుగాల 7 గంటలకు కాలొచ్చినట్టున్నది, అది వచ్చి ఇటుకు చెప్తాను. అది రాష్ట్ర ప్రభుత్వంలో 8,000 మంది రైతులు చచ్చిపోయింది ఇప్పుడు గుర్తొచ్చినట్టున్నది ఆయనకు. అందుకనే అది చెప్తా ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పద్ధతుల్లో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినటువంటి పరిస్థితి. ఆ 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి సంవత్సరానికి ఇంత సంవత్సరానికి ఇంత మిత్తిలు కట్టనటువంటి చాతగానటువంటి వాళ్ళు మాకు నీతులు చెప్పుడైంది. ఈ దేశాన్ని 54 సంవత్సరాలు పాలించింది congress. పాలన ఏందో congress ను చూసి నేర్చుకోవాలి. ఎవరైనా కానీ అదే నేర్చుకుంటారు congress నుంచి. వాళ్ళు అయ్యని అడగమని చెప్తాడు. ఆయన కూడా ఇక్కడనే క్లాసులు నిండిపోయిండు ఎన్ఎస్ఏ ఉన్నప్పుడు.
అంటే కేసీఆర్ 4 లక్షల కోట్లు అప్పు చేస్తేనే ఈ సన్నాసులందరూ, congress సన్నాసులందరూ అందరూ మాట్లాడారు. మరి ఏడాదిలో 1,00,000 కోట్లు అప్పు చేసారు కదా ఈ congress వాళ్ళు అంటాడు.
ఆ సన్యాసికి తెలవాల్సిన విషయం ఏంటంటే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎన్ని లక్షల కోట్ల ఆస్తి క్రియేట్ చేసినావు, ఎన్ని లక్షల కోట్ల ఆస్తి క్రియేట్ చేసినావు. ఇప్పుడు ప్రభుత్వం అప్పు చేస్తే దాన్ని ఇన్వెస్ట్ చేసి దాని ద్వారా ఇప్పుడు మనం లోన్ తీసుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం అంటే జాగా తీసుకొని లోన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటాం.
అవును
రిటర్న్ దాంట్లో 4 పోర్షన్లు కిరాయికి వచ్చేటట్టు కట్టుకుంటాం.
అవును.
అదొక ఆస్తిగా కన్వర్ట్ అవుతుంది. ఆ ఇల్లు బాకీ తేరే నాటికి నువ్వు చేసినటువంటి అప్పుకు ఆస్తి 10 రెట్లు ఎక్కువ పెరుగుతుంది. మరి ఇట్లా తెచ్చిన 7 లక్షల కోట్లు పెట్టి కనీసం ఇంకో 1,00,000 కోట్లను యాడ్ అయ్యే 7 లక్షల కోట్ల ఆస్తి అయినా క్రియేట్ చేసిరా? చేయలే కదా.
లేదు.
ఎడిపోయినాయి ఆ పైసలు? 22 లక్షల కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చింది 11 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో. ఆ డబ్బులు ఎడిపోయినాయి, ఈ డబ్బులు ఎడిపోయినాయి, ఏడబెట్టిండ్రు, ఏడ ఆస్తులు క్రియేట్ చేసిర్రు. ఆ రోజు congress పార్టీకి అడిగితే ఏమన్నాడు? ఆస్తులు క్రియేట్ చేస్తున్నావయ్యా, ఈ రాష్ట్ర ఇన్కమ్ 5 లక్షల కోట్లకు పెంచబోతున్నావు అంటున్నాడు. ఆయన దిగిపోయిన తర్వాత ఇప్పటికి కూడా 5 లక్షల కోట్లు కాలే కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మొన్న చెప్తా ఉన్నారు స్పష్టంగా, ఈ రాష్ట్ర రెవెన్యూ 18,000 కోట్ల నెలకు, ఖర్చులు 22,000 కోట్లు ఉన్నాయని. ఇప్పటికీ 4,000 కోట్లు డెఫిషియన్సీ ఉంది. మేము వచ్చినాక ఏం చేసినామంటే 65,000 కోట్లు నువ్వు చేసిన అప్పుకు మిత్తిలు అసలు కలిపి కట్టినాం.
నువ్వు చేసిన అప్పుకు. ఎందుకంటే రీపేమెంట్ 10 సంవత్సరాల తర్వాత పెట్టిపోయిండు మునగాడు. అప్పు చేసిండు, రీపేమెంట్ ఆయన దిగంపోయే ముందు పెట్టిండు. ఇప్పుడు మేము రీపేమెంట్ చేస్తున్నాం. నెలకు 5-6 వేల కోట్ల రూపాయలు ఇలా వడ్డీలో కడుతున్నాం, అసలు వడ్డీ కలిపి. అట్లా చేసిన దొంగ ఎవడు ఆ పైసలు తీసుకుపోయి ఏడ దాచుకున్నాడు? పోయి దుబాయ్లో ఇల్లు కొనుక్కున్నా, లేకుంటే అమెరికాలో ఇల్లు కొనుక్కున్నా, అది తెలాలే కదా. కాబట్టి ఏం చేసిండో అందరికంటే ఎక్కువ కేటీఆర్కి తెలుసు.
ఇంకొక వైరల్
ఇవాళ రెవెన్యూ జనరేట్ చేయడం కోసమే 1,75,000 కోట్ల 79,000 కోట్ల రూపాయలు బయట దేశాలలో ఇక్కడ ఇన్వెస్ట్ చేసేటటువంటి పద్ధతిలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ అయితే దాదాపు 4 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగి ప్రజలు కొంటా ఉంటే దాని మీద ట్యాక్స్ వస్తుంది, దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అందుకనే ఈ 2 సంవత్సర కాలంలో దాదాపు ఈ 4,000 కోట్ల రూపాయల నెలకు డిఫిషియన్సీ ఏదైతున్నదో అది రికవరీ చేసే పనిలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నది. డిప్యూటీ సీఎం, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇవాళ ఎటువ సీరియస్గా పనిచేస్తున్నారో మీరు చూడవచ్చు. వాళ్ళ శాపనార్థాలు పెట్టుడు తప్ప వాళ్ళకి ఏమీ శాత కాదు. ఎందుకంటే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ లేకుండా చేసిర్రు, కాన్స్టిట్యూషన్ అడ్మినిస్ట్రేషన్ లేకుండా కుప్ప చేసిపోయినరు. మళ్ళీ రివోక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరి పని వాళ్ళు చేస్తున్నటువంటి స్థితిని క్రియేట్ చేసినాం, దాన్ని చూసి తట్టుకోలేకపోతున్నటువంటి స్థితి ఉన్నది.